చాలా సందర్భాలలో. కానీ నేను ఒక మాట చెప్తున్నా ఇనురి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ దయచేసి, అనకొండ అంటే తెలుసు కదా, పామండి, అది మనుషులను మింగుతుంది, జంతువులను మింగు, దాని ఆహారం కోసం ఏది దానికి ఆకలిగా ఏది తింటుందో అవన్నీ మింగుతుంది. గట్లనే తెలంగాణలో కూడా 350 కోట్ల అనకొండ, కిలోకు పైగా బంగారు ఆభరణాలు, ఇతర నగలు. సంగారెడ్డిలో 30 ఎకరాల వ్యవసాయ భూమి, నిజామాబాద్ మున్సిపల్ పరిధిలో 10 ఎకరాలు, హోటల్స్, వ్యాపార సంస్థలలో 50% వాటాలు, మొత్తం 12 చోట్ల సోదాలలో విస్తుపోయే అక్రమాస్తులు. ఇంద్రభవనాన్ని తలపిస్తున్న ఆ కిషన్ డ్రైవర్ ఇల్లు. వామ్మో, కిషన్ డ్రైవర్ యొక్క ఇల్లే ఇంద్రభవనాన్ని తలపిస్తుందట. వారవ్వ, మరి ఆయన ఇల్లు తలపిస్తే ఈయన పరిస్థితి ఎట్లా? ఇగో ఈయన పేరు, అతడొక సాధారణ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ DTC, వేతనం నెలకు సుమారు 2 లక్షలు. కానీ అతని ఆస్తులు అక్షరాల 350 కోట్ల పై మాట. అతని డ్రైవర్ వేతనం నెలకు 25,000 అతడి ఇల్లు ఒక ఇంద్రభవనమే. ఏసీబీ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి వెల్లడించిన వివరాల ప్రకారం మహబూబ్ నగర్ జిల్లా రవాణా శాఖలో DTC విధులు నిర్వహిస్తున్న ఆ kishan naik ఇళ్లపై అతను గతంలో పనిచేసిన ప్రదేశాలలో మంగళవారం ఏసీబీ అధికారులు ఆకస్మిక సోదాలు చేపట్టారు. హైదరాబాద్, బోయిన్పల్లి, నిజామాబాద్, కంటేశ్వర్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలలో జరిగిన ఏకకాలంలో జరిగిన విషయం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి నేనేమంటున్నా తెలంగాణ ప్రాంత ప్రజలారా అంటే, అధికారులు నేను ఫస్టే చెప్పినా, మొట్టమొదటిసారిగా చెప్పిన ఫస్ట్ వ్యవస్థ ఏమని చెప్పినా అంటే, ఫస్ట్ రైట్ చేయాల్సింది పోలీస్ వ్యవస్థ శాఖలో ఉన్న చాలామంది. సో ఇంకా నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించండి. ఆయన అధికారి కదా, పెద్ద సారు, ఈయన గొప్ప హోదా ఉన్న అది కదా అనేది ఒక్కసారి మీరు అనుకోవాలి. సో నేను అని భయపడతారు కదా, భయపడద్దు. వాళ్ళ మంచి అనేది ఇప్పుడు రూపం ఇట్లా కనబడుతుంది, దాని వెనక చీకటి మీకు తెలుసా, నా ఈపు నాకు కనబడుతుందా? గట్లనే వీళ్ళు మంచిగా బయటికి కనబడతారు కానీ అక్కడ జరిగే విషయం మీకు కూడా తెలవాలి కదా. ఈ ఇన్ని పైసలు ఇగో పొద్దుగాల నుండి రాత్రి దాకా, పొద్దుగాల 5 గంటల నుంచి మొదలు పెడితే రాత్రి దినా రికాం లేకుండా 11 దాకా పనిచేస్తా. ఓ కంటెంట్ క్రియేషన్, దాని ఎడిటింగ్, దానికి టైటిల్, దానికి సంబంధించిన తంబులు మా వాళ్ళతోని అందరం కలిసి చేస్తాం. మాకేస్తే తిప్పి కొడితే జీతం వెళ్ళడానికే గగనాలు ఉంటాయి. మరి ఇన్ని వందల కోట్లు ఈయన ఏడా దుక్కి తిండు, ఏడా వ్యవసాయం చేసిండు, ఏ కష్టం వచ్చింది, 350 కోట్లు ఎట్లా వచ్చినాయి? అప్పనంగా ప్రజల సొమ్ము రక్తం తాగినాడు, తాగిండు ఈయన, ప్రజలను పీల్చుకొని తిన్నాడు అంతే. డైరెక్ట్ ఇంకేం నుండి సంపాదిస్తాడు ఆయన? ఏమైనా వేరే గ్రహం నుండి ఓ భీం భీం భీష్ అనగా నేను 100 కోట్లు పుడతాయి ఏంది? ఎంతమంది నీతి నిజాయితీ నిబద్ధతతో కలిగిన అధికారులు లేరు? నేను ఎంతమందిని చూడలే. పాపం ఒక ఆయన అధికారి, డిప్యూటీ కలెక్టర్ ఆ స్థాయి వ్యక్తి, నాకు రీసెంట్గా జస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ అనుకుంటా ఒక కాడ కలిసి, సార్ మీరు పలానా శాఖలో డిప్యూటీగా కలెక్టర్గా పనిచేసారు కదా, ఈ ఆటోలో పోతున్నారు ఏంటంటే, అంత నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేసిన వాళ్ళ పిల్లలు కూడా గవర్నమెంట్ కాన్వెంట్ స్కూల్లో చదివినోళ్ళే నా లెక్క.
అయితే ఒకసారి మీరు ఆలోచించండి, ఎంత ఘోరం అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఏమైనా ఉంటుందా? ఈయన ఇట్లా సంపాదించు నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన అధికారులు చాలామంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు. నేను చెప్తున్నా కదా, ఇగో ఇలాంటి దొంగలను పట్టుకోవాలి. ఇలాంటి దొంగలను పట్టుకొని ఇప్పుడు దాన్ని ఏమంటారు మరి, చాలా మంది పోలీస్ ఆఫీసర్లు ఎన్కౌంటర్లు అవి ఇవి అంటారు కదా, ఏడబోయారు అడుగుర్రి. ఇంత దారుణమైన ముచ్చట్నా? తెలంగాణ ప్రాంత ప్రజలారా మళ్ళా మళ్ళా ఆలోచించుర్రి. నేను మంచి ముచ్చటే చెప్తున్నా. తెలంగాణ ప్రాంతంలో.